రాష్ట్రంలో దక్షిణ కొరియాకు చెందిన అడ్వాన్స్డ్ సిస్టమ్ ఇన్ ప్యాకేజ్ టెక్నాలజీస్ అపాక్ట్ సంస్థ దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడితో సెమీ కండక్టర్ యూనిట్ నెలకొల్పేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. దీనికోసం కేంద్రంతో ఏపీ ప్రభుత్వం జరిపిన సుదీర్ఘ సంప్రదింపులకు ఫలితం దక్కింది. కేంద్ర కేబినెట్ నోట్ తయారీ కోసం సోమవారం రాత్రి సుదీర్ఘ కసరత్తే జరిగింది. తుది నోట్ తయారీకి గంట ముందు వరకు అపాక్ట్ యూనిట్ వేరే రాష్ట్రానికి కేటాయించాలనే ప్రతిపాదన ఉంది. అయితే పలు దఫాల చర్చల తర్వాత కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం జరిపిన సంప్రదింపులు కొలిక్కి వచ్చాయి. రాష్ట్రానికి ప్రాజెక్టు రాకుండా అడ్డుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు జరిగినట్లు సమాచారం. వాటన్నింటినీ అధిగమించి ప్రాజెక్టును రాష్ట్రానికి తీసుకురావటంలో రాష్ట్ర ప్రభుత్వం సఫలమైంది. చిప్ తయారీ యూనిట్ కోసం దాదాపు పదిహేను నుంచి ఇరవై ఎకరాల అవసరం ఉందని అంచనా. అపాక్ట్ సంస్థ ప్రతినిధుల బృందం త్వరలో రాష్ట్రానికి వచ్చి యూనిట్ ఏర్పాటుకు అనువైన ప్రాంతాలను పరిశీలించనుంది. ఆ మేరకు అందుబాటులో ఉన్న భూముల వివరాలను అధికారులు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కొత్తగా సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటుకు ఆమోదించిన ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. అపాక్ట్ సంస్థ మొబైల్స్, సెటాప్ బాక్సులు, ఆటోమేటిక్ ఈసీయూలు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ కోసం సంవత్సరానికి తొంభై ఆరు మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేస్తుందని సీఎం తెలిపారు. ఇది రాష్ట్రంలో ఎలక్ట్రానిక్స్ అనుకూల వాతావరణాన్ని పెంపొందిస్తుందని అభిప్రాయపడ్డారు. సెమీకండక్టర్ రంగంలో పెట్టుబడుల ఆకర్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా semiconductor display policy four point ఓను తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలకు ప్రోత్సాహకాలు ప్రకటించింది. ఇందులో భాగంగా ఇప్పటికే ఇండీచిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్, జపాన్కు చెందిన ఇవోటా మైక్రో టెక్నాలజీ సంస్థలు సంయుక్తంగా దేశంలో మొదటి ప్రైవేట్ సెమీకండక్టర్ తయారీ యూనిట్ను ఓర్వకల్లులో ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. పద్నాలుగు వేల కోట్లతో ఇంధన సామర్థ్య సాంకేతికతకు అవసరమైన సిలికాన్ కార్బైడ్ చిప్లను తయారు చేయనున్నట్లు సంస్థ ప్రతిపాదించింది. నెలకు పదివేల వేఫర్ల తయారీ సామర్థ్యంతో యూనిట్ను ఏర్పాటు చేసి దశల వారీగా దాన్ని యాభై వేల వేఫర్లకు పెంచుతామని తెలిపింది. ఈ మేరకు ఈ ఏడాది జనవరిలో ఒప్పందం కూడా కుదిరింది. ప్రభుత్వం ఓర్వకల్ మెగా ఇండస్ట్రియల్ హబ్లో స్థలం కూడా కేటాయించింది.